కానీ నువ్వెవడు అనద్దని చెప్పడానికి నువ్వెవడవే సార్? నిన్ను అనమని మేము అడగం సార్. ఈ దేశం రాముడిది. ఈ సార్ దాని ఏం పేరు దానియేలు గారు, ఈ దేశానికి యేసు అనే చవట తద్దమ్మకి ఏ సంబంధం లేదు. యేసు అనేవాడు గాడ్ కాదు, ఫ్రాడ్, ఆడు మ్యాడ్, బైబిల్లోనే ఉంది. మనకెందుకు ఆ రాడ్డు? ఇప్పుడు మీరు ఉన్నారు సార్, మీరు ఎక్కడ వాళ్ళు పుట్టారా బయట వాళ్ళు పుట్టారా? ఎక్కడ వాళ్ళకే కదా, మీ పూర్వీకులు ఎక్కడ వాళ్ళే కదా. మనకెందుకు సార్ బొక్కలో బైబిల్ చెప్పండి, ఆలోచించండి. మీరు విగ్రహారాధన వ్యతిరేకిస్తున్నా అంటున్నారు, మళ్ళీ సిలువను పూజిస్తా అంటున్నారు. కాబట్టి ముందు మీరు ఏం చేస్తారంటే బైబిల్ని అక్కడ చెన్నైలో మురికాలు ఉంది, అందులో పడేశారండి. ఇంక చాలు చచ్చిపోయి చెప్పేది అంటాడు అంటాడు.
హల్లెలూయా, స్తోత్రం.
గొర్రె.